Pawan Kalyan Harihara Veeramallu song పై లైవ్లో దండం పెట్టారట సాయి ధరమ్ తేజ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఇక మనకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. తెలుగు రెండు రాష్ట్రాలలో పేరు ప్రఖ్యాతులు కాంచి సినిమాలోనే కాదు, ఇటు రాజకీయ పరంగా కూడా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయాలలోకి వచ్చాక కూడా సినిమాల వైపు మొగ్గు చూపుతూనే ఉన్నాడు. ఇక రాజకీయాలలోకి వచ్చిన తర్వాత మరి హరిహర వీరమల్లు సినిమాను కూడా షూటింగ్ చేశారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇంకా ఆ సినిమా త్వరలోనే రిలీజ్ కాబోతుందని చెప్పడంతో ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషిలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ సినిమా నుంచి ఒక సాంగ్ రిలీజ్ చేశారు. ఇక ఆ సాంగ్ చూసిన ప్రేక్షకులైతే ఇక వీర లెవెల్లో పండుగ జరుపుకుంటున్నారనే చెప్పాలి. ఈ నేపథ్యంలో సాయి ధరమ్ తేజ్ కూడా ఆ సినిమా ఆ పాట గురించి మాట్లాడుకొస్తూ, నిజంగా ఆ పాట వింటే మాత్రం దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇంత మంచి సాంగ్ నా జీవితంలో ఇంతవరకు కూడా వినలేదు అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట. ఇంకా ఆ సినిమా ఆ పాటను చూస్తే మాత్రం నాకైతే దండం పెట్టాలనిపించింది అంటూ కూడా లైవ్లో మాట్లాడుకొచ్చారట సాయి ధరమ్ తేజ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.